జూబ్లీహిల్స్ రాజకీయాల్లో సంచలనం రేపుతూ మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ తల్లి మహానందకుమారి గారు బహిరంగంగా స్పందించారు. తన మనవడు ప్రద్యుమ్న తారక్కు మాగంటి గోపీనాథ్ కుమారుడిగా రావాల్సిన హక్కులు తప్పక రావాలని ఆమె స్పష్టం చేశారు. గోపీనాథ్ మృతికి తర్వాత అతని కుటుంబానికి అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. మాగంటి సునీత పోటీ చేస్తున్న విషయం గురించి తనకు ముందుగా తెలియజేయలేదని వ్యాఖ్యానించారు. తండ్రి లేని బిడ్డకు రాజకీయంగా, వ్యక్తిగతంగా అన్యాయం చేయడం బాధాకరమని అన్నారు. తాను న్యాయం కోరుతున్నానని, కుటుంబ గౌరవం కాపాడాలని విజ్ఞప్తి చేశారు. ఈ వ్యాఖ్యలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల వేళ రాజకీయ చర్చలకు దారితీశాయి. మాగంటి కుటుంబ అంతర్గత విభేదాలు బహిరంగ వేదికపైకి రావడంతో స్థానిక రాజకీయాల్లో కొత్త ఊపు వచ్చింది.
తెలియదు, ఫోన్లో నాకేం తెలుస్తుంది.
అంటే 25 జనవరి.
నాకు చెప్పాడు, నువ్వు వాడికి ఏమైనా చేయాలంటే చేస్తానమ్మా, నేను టచ్లోనే ఉన్నానని నాకు చెప్పాడు. నాకు 2 సంవత్సరాలు మా ఇంట్లో కలిసే ఉన్నారు, తర్వాత వచ్చేసారు. అప్పటి వరకు అక్కడే వాడి 43 సంవత్సరాలు అంతా కలిసే ఉన్నాం. ఈ రోజు నుంచి తండ్రి ఉన్నాడు, నేను వాడితో మాట చూసుకుంటాను అన్నాడు. సడన్ గా తండ్రి పోయాడు. వాడు పోయినట్టు నాకే తెలియని పరిస్థితుల్లో వాడి సంగతి ఏంటి, డబ్బు అయితే ఉంది ఎంతో కొంత, మరి వాడికి కూడా వాటానా రావాలి కదా. తండ్రి పోతే కూడా వాటా ఇవ్వరా? దానికోసం నేను నిలబడ్డా. పార్టీ వాళ్ళు కానీ, మరి ఆ సునీత అన్నావిడ కానీ, వీళ్ళెవరు కూడా అమ్మా సునీత పోటీ.
సమర్థ పరిపాలన.